చింతలమానేపల్లి మండలంలో నిన్నటి నుంచి ఇందిరమ్మ ఇండ్ల కోసము భూమి పూజలు కానీ ముగ్గు పోయడం కానీ ఏదైతే అధికార ప్రోగ్రాంలు ఉన్నాయో అవన్నీ కూడా ఎంపీడీఓ సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అది దానిలో కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను మాత్రమే పిలుస్తూ భూమి పూజలు కానీ, ఇనాగ్రేషన్స్ కానీ ఏదైనా అటువంటి ఇతర కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైనా ఉంటే ఇతర పార్టీలకు కానీ, ప్రజలకు కానీ, నాయకులకు కానీ ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఏకపక్షంగా ఎమ్మెల్సీ దండె విఠల్ గారి ఆది ఆధిపత్యంతో కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులను పిలుస్తూ భూమి పూజలు చేస్తూ ఇది చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వ కార్యక్రమం ఏమైనా ఉంటే అధికారులు పాల్గొన్నప్పుడు ఖచ్చితంగా ఆల్ పార్టీస్లను ఇన్వైట్ చేయాలి. కానీ ఏకపక్షంగా కొన్ని ప్రోగ్రాంలు చేసుకుంటూ సుధాకర్ రెడ్డి గారు ఏకపక్షంగా వెళ్తున్నారు. కాబట్టి ఎంపీడీఓ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఏదైతే ప్రభుత్వ ప్రోగ్రాం చేస్తున్నారో ఆ ప్రోగ్రాంకు ఆల్ పార్టీస్ని ఇన్వైట్ చేయాలి, గ్రామ ప్రజలను ఇన్వైట్ చేయాలి. కేవలం కాంగ్రెస్ నాయకులను పిలిచి మీరు ఏకపక్ష ధోరణిలో కొన్ని ప్రోగ్రాం చేస్తే అది బాగోదు. కాబట్టి మీరు ఇటువంటి చర్యలను మానుకోవాలని హితవు పలుకుతున్నాము. నేడు డబ్బా గ్రామంలో కూడా మీరు కొన్ని ప్రోగ్రాంలు చేస్తే ఇందిరమ్మ ఇండ్ల కోసం కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులను మాత్రమే పిలిచి మీరు దానిలో పాల్గొన్నారు అంటే మీరు కాంగ్రెస్ నాయకుల కార్యకర్తల లేకుంటే ప్రభుత్వ అధికారుల మాకు అర్థం కాని సిచ్యువేషన్లో ఉంది. కాబట్టి సుధాకర్ రెడ్డి గారు, ఎంపీడీఓ గారు, మీరు ఇటువంటి చర్యలను మానుకొని ఏదైతే గవర్నమెంట్ ప్రోగ్రాం ఉంటుందో ఆల్ పార్టీస్లను ఇన్వైట్ చేయాలని మేము హెచ్ఎం టీవీ ద్వారా కోరుతున్నాము.